ప్రకృతి ప్రపంచం. ప్రకృతిలో జీవించే ఏ జీవికి భేదభావం ఉండదు, కులమత భావనలు ఉండవు, డబ్బు హోదా పరపతి గురించి ఉండదు. ఏ జంతువు ఏ జీవి కూడా నీ స్థాయి పెద్దది నా స్థాయి చిన్నది అనేది ఉండదు. అవి ప్రకృతికి అనుకూల అనుకూలంగా ప్రకృతి ఒడిలో ప్రకృతి సృష్టి పరంగా అవి వాటికి అవి చాలా ప్రశాంతమైన ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటాయి. కానీ మనిషి మాత్రమే ప్రకృతి నుంచి దూరం అయిపోయి ప్రపంచానికి అలవాటు పడిపోయి ప్రపంచ సుఖ సౌకర్యాలకు అలవాటు పడిపోయి కులమతాలు అన్నీ భేదభావనలని నాది నీది అని మంచి చెడు అని అనేక భేదభావనలతో జీవిస్తూ జీవితాన్ని గడిపేస్తూ ఆనందం గం గందరగోళం భయం బాధ ఒత్తిడిలో జీవిస్తున్నాడు.